కావడి యాత్రా మార్గంలో భక్తులు వెళ్లే మార్గాల్లో ఉన్న హోటళ్లపై వాటి యజమానుల పేర్లు ప్రదర్శించాలని ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో స్థానిక అధికారులు ఆదేశాలివ్వడాన్ని సవాల్ చేస్తూ తృణమూల్ ఎంపీ మహువా మొయిత్రా, పౌర హక్కుల పరిరక్షణ సంఘం నేతలు తదితరులు దాఖలు చేసిన పిటిషన్లపై justice Hrishikesh Roy, justice S V N Bhatla ధర్మాసనం సోమవారం విచారణ జరిపింది. దీనికి ఆ రాష్ట్రాల తరపున న్యాయవాదులెవరూ హాజరు కాలేదు. గంగానది జలాలను కావడిపై తీసుకువచ్చి శివలింగాలకు అభిషేకం చేస్తారు. ఇదే కావడి యాత్ర. ఈ యాత్రా మార్గంలో తినుబండారాలు విక్రయించేవారు తమ యజమానుల పేర్లను తప్పనిసరిగా ఆహారశాలలపై ప్రదర్శించాలన్న ఉత్తర్వులపై సుప్రీంకోర్టు స్టే విధించింది. విక్రయించేది శాకాహారమా, మాంసాహారమా అనేది ప్రదర్శిస్తే సరిపోతుందని, హోటల్ యజమానులు ఎవరు, అందులో పనిచేసేవారెవరు అనే వివరాల కోసం బలవంతం చేయాల్సిన అవసరం లేదని పేర్కొంది. అసలైన ఉద్దేశం కనిపించకుండా మభ్యపెడుతూ ఇచ్చిన ఆదేశాలివి. ఎవరు మనకు వడ్డిస్తున్నారని కాకుండా తినాలనుకుంటున్న ఆహారాన్ని బట్టి మనం రెస్టారెంట్కు వెళ్తాం. గుర్తింపును బట్టి దూరం పెట్టే ఉద్దేశం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం అని పిటిషనర్ల తరపు న్యాయవాది అభిషేక్ మను సంఘ్వి వాదించారు. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. ఈ ఆదేశాలకు ఎలాంటి చట్టబద్ధత లేదు. వీటిని జారీ చేసే అధికారం పోలీస్ కమిషనర్కు ఏ చట్టం ఇవ్వలేదు అని మరో న్యాయవాది వాదించారు. తాను కేరళలో ఉన్నప్పుడు ఒక శాకాహార రెస్టారెంట్కు తరచూ వెళ్లేవాడినని, దానిని అంతర్జాతీయ ప్రమాణాలతో ఓ ముస్లిం వ్యక్తి నడిపేవారని జస్టిస్ భట్ గుర్తు చేసుకున్నారు. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేస్తూ విచారణను శుక్రవారానికి వాయిదా వేశారు.